Hi friends, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా రావేంద్ర అయితే ఏమో చేస్తున్నాడులేండి. ఒక పక్క మ్యాగీకి అయితే పెట్టిండాడు, నేనైతే ఆమ్లెట్ వేస్తున్నాను. ఇంకా శైలు అబ్బాయి కావాలా అని చెప్పి అందుకే శైలుకి అయితే అబ్బాయి వేస్తున్నాను. ఇంకా మా ఇంటాయన అయితే తింటున్నాడు ఆకుకూర పప్పు అన్నం చేసింది. ఇంకా నైట్ వచ్చేసి ఇంకా ఆమ్లెట్లు కావాలంటే ఆమ్లెట్ వేసి ఇస్తున్నాను. ఇంకా రావేంద్ర అయితే మ్యాగీ చేసుకుంటున్నాడు. అన్నం అయితే ఇద్దరికే ఉంది, అందుకనేసి నేను మా ఇంటాయన అన్నం తినేద్దాము అనేసి ఇంకా వాళ్ళైతే మ్యాగీ చేసుకుంటున్నారు వాళ్ళిద్దరికి, శైలుకి రాఘవేంద్రకి. ఇంకా నాకు కొంచెం ఇస్తారులేండి, అట్లే తినేలేదు వాళ్ళు. ఇంకా ఆమ్లెట్లు అయితే వేస్తున్నాను, మా ఇంటాయనకి వేసి ఇస్తున్నాను వేడివేడిగా. నువ్వు తింటా ఉండు, నేను వస్తాను అని చెప్పేసి ఇంకా చేస్తాను లేండి. పెట్టినాను ఒక పక్కన. ఇంకా తొందరగా అయితే చేస్తాను లేండి. ఇంకా నైట్ అయితే తినేస్తున్నాము. ఇంకా పొద్దునైతే చపాతీ ఇంకా పొద్దునైతే లేసేసినానులేండి. పొద్దున్నే లేసి ఇంకా చపాతీలు అయితే చేస్తున్నాను. ఇంకా చపాతీ చేసేసి ఇంకా రెండు పక్కలు అయితే పెట్టుకున్నాను పెనుములు. ఎలా అంటే నాకు ఏ పనికి లేట్ అయిపోతుంది, అందుకనేసి రెండు పెనుములు అయితే పెట్టుకుంటాను. ఇంకా రెండు పెనుముల మీద తొందర తొందరగా అయితే చేస్తున్నానులేండి. నీళ్ళు అయితే ఖాళీ అయింది, ఇంకొక అర్ధం ఉందిలే అనేసి ఇంకా ఊరికే అయినాను. ఇంకా నైట్ పోయి రావేంద్ర దోసపిండి అయితే వేయించుకొని వచ్చే రావేంద్రను శైలు. ఇంకా ఇది వేయించుకొని వస్తే నాకు ఒక వారము ఒక ఎనిమిది రోజులు ఏడు రోజులు అట్లా వస్తుంది. ఇంకా రెండు బాక్సులు నైట్లోనే ఎక్కువ వేసుకుంటా, పొగుల్లో ఎప్పుడైనా ఒకసారి వేసుకుంటానులేండి. ఇంకా దేవి ధనియాల పొడి సాంబార్ పొడి తెచ్చిండే కదా, ఇంకా అవైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఎక్కువ వాడలేదు, మసాలా ఐటెం తక్కువ చేస్తాను అందుకనేసే. ఇంకా చపాతీలు అయితే అయిపోయింది. ఇంకా క్యారీ కట్టుకుందామని కూర్చున్నాను నేను. పెసల పులుసు అయితే చేసినాను. పెసల పులుసు గట్టిగా చేసేసి ఇంకా చపాతీలు అయితే చేసుకున్నాను. చాలా బాగుంటుంది పెసల పులుసుకి చపాతీకి. నేను ఎప్పుడు చేసినాను ముద్ద లేకపోతే చపాతీ చేస్తానండి. ముద్ద చాలా తక్కువ, చపాతీలు ఎక్కువ చేస్తాను. ఇంకా రాఘవేంద్రకి అయితే క్యారీ కడదామని పెట్టేసినాను. ఇంక ఇదైతే నైటు ఎగ్ రైస్ అయితే చేస్తున్నానులేండి. అన్నం చాలా ఉండే అందుకనేసి అన్నం వేసేసి ఇంకా ఎగ్ రైస్ అయితే చేస్తున్నాను. ఇంకా మీరైతే ఏం చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి ప్లీజ్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా మా ఇంటైనా ఉండడులేండి, చాలా అయింది పాపము రేషన్ పారతలేదంట, అందుకనేసి ఇంకా కూర్చొని ఉన్నాడు, నువ్వే చేసే అని చెప్పే. ఇంకా పాస్తా అయితే ఆ రోజు షార్ట్ వీడియో పెట్టినాను, చూ ఎవరైనా చూడుకున్న వాళ్ళు ఉంటే చూడండి. షార్ట్ వీడియో చేసింది, పాస్తా చేసింది. పిల్లలు అడుగుతూ ఉండి శైలు తల్లి ఇరబోసుకోందని ఏమనుకోవద్దండి, తను స్నానం చేసింది అందుకనేసి ఎంట్రుకలు ఇరబోసుకొని ఉందిలేండి, లేకపోతే పర్సం పట్టేస్తుంది నైట్ పనుకుంటే, అందుకనేసే. హాయ్ ఫ్రెండ్, హ్యాపీ సండే అందరికీను. ఇంకా నేనైతే పొద్దున్న ఐదుకే లేసినానులేండి. లేచి కొన్ని సామాన్లు ఉంటే తోమేసినాను, ఇంకా అన్నీ సర్దుకున్నాను తోమేసి. దోశ పిండికి అయితే పెట్టినాను, దోశలు అయితే వేస్తున్నా, చట్నీ చేసినాను.
ఇంకా మా ఇంటి ఆయనకి ఉప్మాలకి ఎత్తి పెట్టినానులేండి చట్నీ. ఇంకా ఉప్మా అయితే అవుతా ఉంది. ఇంకా మధ్యాహ్నంకి వచ్చేసి అన్నము పప్పు చేసినాను. ఇంకా పని ఉందండి ఈరోజు, పండుగకి లీవ్ పెడదాము అనేసి ఇంకా ఈరోజు అయితే పోతున్నాను. ఇంకా ఒట్టిమిరకాయల పప్పు అయితే చేసినాను. ఏ ఇంకా ఒట్టిమిరకాయల పప్పు అయితే చేసిన. ఇంకా టిఫిన్ అయితే అవుతా ఉంది. పిల్లలకైతే దోశ పోసిస్తాను, నాకు మా ఇంటి ఆయనకి ఉప్మా చేసుకున్నాను. ఇంకా మా ఇంటి ఆయన పోయినాడు లేండి, పొద్దున్నే నేను లేసిపోయా. హ్యాపీ సండే అందరికీను. ఇంకా బట్టలు అయితే నిన్నే వేసేసినారు పిల్లోళ్ళు, మోటార్ వేసేసి బట్టలన్నీ వేసేసినారు. శైలు పనుకొని ఉంది. ఇంకా బట్టలు అయితే ఏమి లేవు, అన్నీ అయిపోయినాయి. ఇంకా శైలు బట్టలు పెట్టినాను మడిచి, ఇంకా అన్నీ ఎత్తిపెట్టేస్తే ఇంకా బట్టలు అయితే ఏం లేవు. ఇంకా నేనైతే ఫ్యాక్టరీకి పోతున్నాను. ఇంకా పండుగకి లీవ్ పెట్టాలి, అందుకనేసే ఇంకా సండే నాన్న చేసుకుందాము అని చేస్తున్నానులేండి. అసలు రెస్టే లేదు, పని చేస్తూనే ఉన్నాము. పైన వారము శనివారం రజా పెట్టింది, ఆదివారం పనికి పోయింది. ఇంకా ఈరోజు ఆదివారం పనికి పోతున్నాము. ఇంకా ఈరోజు అయితే ఇట్లా ఉప్మా, దోశ, చట్నీ, మళ్ళా అన్ము సారు అయితే చేసినాను. ఇంకా సాయంత్రం వచ్చేటప్పుడు చికెన్ ఏమన్నా తీసుకొని వస్తా. ఇంకా అట్లే గ్రూప్ ఉంది ఈరోజు, గ్రూప్ కాడికి పోవాలి. ఇంకా లేట్ అయిపోతుంది లేండి వచ్చేదానికి, నేను ఏడు అట్లా అయిపోతుంది. ఏడో తేదీ పెట్టాల్సి ఉండే, పెట్టలేదు వాళ్ళు, కొంచెం లేట్ అయింది, ఎక్కలేదు అందుకనేసే. Bye friends. Hi friends, ఇంకా ఇంటికైతే వచ్చేసినాను. ఇప్పుడే రొంచేపు అయింది వచ్చి. ఇంకా పక్క అన్నానికైతే పెట్టినాను, ఇంకొక పక్క చికెన్ పెట్టినాను, ఉడుకుతుంది. పోయిన శుక్రవారం తినిండేది, సండే కూడా తినలే. ఇంకా ఈ రోజే తెచ్చిండేది. మా ఇంట్లో తినకుండా ఇన్ని రోజులు ఉండేది ఇదే ఫస్ట్.
రెండు వారాలు.
రెండు వారాలు పైన అయ్యా కదా, రెండు వారాలు పైన అయింది. మా రావేంద్ర పీక్తా ఉంది నోరు.
నేనేం చెప్పలేతామని.
ఓ డ్రామాలు ఆడొద్దండి. ఇప్పుడు చికెన్ తాకుని అంటే నా కొడుకు నన్ను చేస్తాంది. ఇంకా చికెన్ అయితే ఉడుకుతుంది, ఒక పక్కన పెట్టినాను. ఇంకా వచ్చేటప్పుడు అట్లే టమాటాలు ఒకటే తీసుకొని వస్తుంది. చాలా రేట్లు అయిపోయింది లేండి టమాటాలు అయితే. మూడు కేజీలు వచ్చేసి నూరు రూపాయలు, ఒకటిన్నర కేజీకి యాభై రూపాయలు తీసుకుంటున్నారు. ఇంకా మా ఇంటి ఆయన పోయినాడు, కొన్ని తరకారీలు అయితే తీసుకొస్తాను అనేసి. ఇంకా ఎర్రగడ్డలు అవి లేవు అందుకనేసి ఇంకా టమాటాలు అయితే మూడు కేజీలు తెస్తాను.
ఇవి కాయ ఉన్నాయి, ఇవి మాగిండాయి లోపల. ఇంకా తరకారీ కొన్ని ఉన్నాయి, కొన్ని తెమ్మని చెప్పినాను. ఇంకా పచ్చిమిరపకాయలు ఉంది, కరివేపాకు ఉన్నాయి అంతే. ఇంకా ఉర్లగడ్డలు ఉన్నాయి, బీన్స్, వంకాయలు, మళ్ళా ఇంకేమి ఎర్రగడ్డలు లేవు, ఎర్రగడ్డలు తెమ్మని చెప్పిన. పనుకుపోయి ఇప్పుడే వచ్చిందిలేండి, చాలా అయిపోయింది. పోయిన సండేను పని చేసినాము, ఈ సండేను పని చేసినాము, అసలు రెస్ట్ అనేది లేదు మాకు. అట్లా చేస్తున్నాం పని అయితేను. ఇంకేం చేయాలా, ఇంకా పండుగ వేరే వచ్చే కదా, ఇంకా సంక్రాంతి, అడ్వాన్స్ సంక్రాంతి హ్యాపీ మీకు అందరికీను, హ్యాపీ సంక్రాంతి అందరికీ. ఇంకా బుధవారం భోగి అనుకుంటాను, బేస్తారం. రాజేంద్ర క్యాలెండర్ చూస్తావా ఎప్పుడు?
మా అదే బుధవారం భోగి, శుక్ర గురువారము సంక్రాంతి.
సంక్రాంతి గురువారం పడింది. ఇంకా బుధవారం నైట్కి ఓ రెండు రాపులు దించుదాము అనేసి పని చే పనికి పోయింటాం లేండి. ఈరోజు చేసినాము కదా, ఇంకా మూడు రోజులు చేస్తే ట్యూబులు దిగుతాయి, అందుకనేసి ఇంకా చేస్తున్నాము. ఇంకా ఎర్రగడ్డలు అయితే కోసుకుందామని పెట్టినాను, మర్చిపోయినాను. ఎర్రగడ్డలు లేకుంటే తినే రాదు, అందుకనేసి ఎర్రగడ్డలు అయితే పెట్టుకున్నాను. ఇంకా అన్నం ఇంత ఉంది, ఇంకో గ్లాస్ పెట్టినాను, నలుగురికి సరిపోదు అందుకే. సోనా మసూరి బియ్యం ఒక గ్లాస్ ఉండే, అందుకే పెట్టినాను లేండి. చికెన్ అయితే ఉడుకుతాను. ఇంకా మా ఇంటి అయినా పెట్రోల్ వేయించుకొచ్చేకపోయిండాడు, అందుకనేసే ఇంకా పెట్రోల్ వేయించుకొని ఇంక అట్లే తరకారీ తీసుకొని వస్తాను అని వచ్చేటప్పుడు ఇంకా వచ్చే తెలుగు లేట్ అయిపోయా, ఏడుకు వచ్చినాం కదా, టైం వచ్చేసి ఎనిమిది అవుతా ఉంది. ఇంకా పిల్లోళ్ళు నిన్నే బట్టలన్నీ వేసేసి మోటార్ని వేసేస్తున్నారు లేండి. ఇంకా టైం వచ్చేసి నేను అందుకే కుక్కర్లో చేయను అన్నము, కుక్కర్ చేస్తే చూడండి ఇట్లా అవుతుంది, అందుకనేసే కుక్కర్లో పెట్టిన. మా బాడీ గార్డ్ చూస్తాను వచ్చి ఇంకా కుక్కర్లో పెడితే ఇట్లా అయిపోతుంది, అందుకే పెట్టలేదు నేను. తప్పులోనే సాల్ అయిపోయింది పని చేసి వచ్చి, ఇంకా అన్నం చేసుకొని కూర్చునే లేట్ అవుతుంది అనేసి ఇంకా కుక్కర్లో పెడుతుంది. కుక్కర్లో పెడితే చూడండి ఇట్లా అయిపోతుంది, ఏం చేయలేము. మా గ్యాస్ కడుగుమండి కదే,
కడుగులే. అవును, చెప్పలే తనకి.
చాకు ఆడ పెట్టురండ్రా, మర్చిపో. నేను చెప్పాలి నా శైలు, చూసి కడగొచ్చు కదా. ఒరేయ్
కరెక్ట్గా పడ.
సరే రేపు కడిగే మాట్లా, నాకు టైమే దొరుకుతలేదు. పొద్దున్న పోతే రాత్రి వస్తాను నన్ను పని నుంచి, లేట్ అయిపోతుంది.
అందుకే నైట్ వెళ్ళి పొద్దున్న రావాలి.
అవును.
హ్యాపీ సండే అండి. ఇంకా సండే అట్లా ఇట్లా అయింది మాకు ఈరోజు. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీగా ఉండండి. బాయ్ బాయ్. తగల బాయ్ చెప్పు.